హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసి మిరపలో కనుక మీకు పైముడత కానీ తామర పురుగు ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే గోగ్రేజ్ కంపెనీ వాళ్ళది gracia మిత్రులారా, ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులారా. తామర పురుగు నివారించడంతో పాటు ఈ నల్ల తామర పురుగుల మీద కూడా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ వచ్చేసి 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. మనకి మిరపలో పైముడత, దాంతోపాటు తామర పురుగు మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. మీకు నల్లి కనుక, మీకు ఎర్ర నల్లి కనుక ఉధృతి కనుక మీకు మిరపలో ఉన్నట్లయితే దీన్ని కునోచి కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి. మనకి నల్లిని నివారించుకోవడంతో పాటు పైముడత కూడా నివారించుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి మిరపలో ఉన్నాయి మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 160 ml మనం డోస్ని కనుక ఉపయోగించుకున్నట్లయితే మిరప పంటలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మిరపలో మీకు తామర పురుగు కానీ మీకు పైముడత కానీ ఇలాంటి సమస్యలు ఉన్న రైతులు మనం మిరపలో ఈ గ్రాసియాని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.